హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో బ్యాంకు లావాదేవీలపై దృష్టి పెట్టాలని అన్ని రాష్ట్రాలకు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి సూచనలు అయితే జారీ కావడం జరిగింది. ఎవరైనా సరే వారి యొక్క బ్యాంక్ ఖాతాల నుంచి 1,00,000 రూపాయలు విత్డ్రా అనేది చేసినా లేదా 1,00,000 రూపాయలకు మించి డిపాజిట్ అనేది చేసినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన వివరాలపై ఆరా తీయాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే అధిక మొత్తంలో డబ్బులు అనేది విత్డ్రా అనేది చేస్తున్నా లేదా బ్యాంక్ ఖాతాలకు అనేది వేస్తున్నా సరే ఆ యొక్క బ్యాంక్ ఖాతాదారునికి సంబంధించిన పూర్తి వివరాలను అనేది తీసుకుని వచ్చి వారికి సంబంధించిన బ్యాంక్ ఖాతాకు సంబంధించిన లావాదేవీలు కూడా పరిశీలించాలని, ఈ యొక్క వివరాలను బ్యాంకుల నుంచి అధికారులు తెప్పించుకోవాలని, వాటిని విశ్లేషించాలని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఒకే బ్యాంకు బ్రాంచ్ నుంచి, ఉదాహరణకు మీ యొక్క ప్రాంతంలో ఒక బ్యాంక్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క బ్యాంకు నుంచి ఒక ఖాతా నుంచి వేరు వేరు ఖాతాలకు అధిక మొత్తంలో డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ అనేది అయినా లేదా వేరొక ఖాతాల నుంచి అధిక మొత్తంలో ఒకే బ్యాంక్ ఖాతాకు డబ్బులు అనేది వచ్చినా అటువంటి వారందరికీ సంబంధించి ఒకే బ్యాంక్ బ్రాంచ్ నుంచి వేరు వేరు ఖాతాలకు కనుక డబ్బులు బదిలీ అనేది వచ్చినట్లయితే అటువంటి వారిని కూడా పరిశీలించాలని ఎలక్షన్ కమిషనర్ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైనా సరే అధిక మొత్తంలో డబ్బులు అనేది విత్డ్రా అనేది చేసుకోవాలనుకున్నా లేదా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే తగిన డాక్యుమెంట్లు కనుక ఉన్నట్లయితే వారి మీద ఎటువంటి చర్యలు అయితే తీసుకోబడవు. ఎవరైనా సరే అనధికారికంగా ట్రాన్సాక్షన్స్ అనేది చేసి ఉండి ఆ యొక్క డబ్బులకు సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్లు కనుక చూపించలేకపోయినట్లయితే మాత్రం వారి మీద తగిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క లావాదేవీలు అనేది ఆపేసేదానికి కూడా అవకాశం ఉంది.